హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసేసే ఉంటారు. వర్షాలు భారీగా పడడంతో ఎగ్జామ్స్ వాయిదా పడతాయా అని చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. వర్షాల కారణంగా ఆగిపోతాయా, సాగుతాయా అంటూ చాలామందికి Confusion అయితే ఉంది. సో ఈ ఈ వీడియోలో దాని గురించి నేను చెప్తాను. సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి చెప్పారు. సో అది నేను మీకు చెప్తాను. అవును, ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారు? బాగా రాస్తున్నారని అనుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. సో అప్పుడే కంటెంట్ అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ రెయిన్ మనకి హైదరాబాద్లో చాలా ఎక్కువ భారీ రెయిన్ ఉంది. సో బయటకు వెళ్ళే ముందు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఏ క్షణంలో ఏమవుతుందో ఎవరికి తెలీదు. సో మీరు ముందు నుంచి జాగ్రత్తగా వెళ్ళండి. సో ఎగ్జామ్స్కి ఎవరైతే వెళ్తున్నారో వారు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. సో ఎగ్జామ్స్ అయితే రాయండి. ఇక్కడ సీఎం గారు చెప్పారు, అదేంటో చూసేద్దాం. భారీ వర్షాలు, అప్రమత్తంగా ఉండండి సీఎం రేవంత్. టీజీ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నందున అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. మార్కెట్లు, కొనుగోలు కేంద్రాలలోని ధాన్యం తడవకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. కాంటాలు వేసిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించాలని స్పష్టం చేశారు. హెచ్వైడి హైదరాబాద్ రోడ్లపై నీరు నిల్వ లేకుండా, ట్రాఫిక్, విద్యుత్ సమస్యలు రాకుండా చూడాలన్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని సీఎస్ రామకృష్ణారావు గారిని ఆదేశించారు. సో మనకి భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. సో మీరు అందరు జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్లోని పలు ప్రాంతాలలో భారీ వర్షం కురుస్తుంది. దిల్సుఖ్ నగర్, మల్కాపేట, నాంపల్లి, చార్మినార్, కోటి, అబిడ్స్, రామంతపూర్, అంబర్పేట్, సికింద్రాబాద్, మారేడుపల్లి, రామ్నగర్, ముషీరాబాద్ తదితర ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఎగ్జామ్స్పై ఎలాంటి Confusion అయితే పెట్టుకోకండి. సో ఎగ్జామ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. సో మన ఒకవేళ వాయిదా పడినా మనకి మళ్ళీ నోటిఫికేషన్ అనేది ఇస్తారు. సో మన వీడియోలో అయితే చేయడం జరుగుతుంది. All the best, thank you.